ఆడడానికి చూడడానికి మీరు రెడీగా ఉన్నారా? హ్యాట్రిక్ల మీద హ్యాట్రిక్లు కొట్టేసి మన natural star nani మరో హ్యాట్రిక్ రెడీ అయిపోయాడు. Maximum number of run rate, success innings ఉండేటువంటి మన హీరో న్యాచురల్ స్టార్ నానికి ఒక ఓఎస్ కొండి. ఈరోజు జేపీఎల్ జెర్సీ ప్రీమియర్ లీగ్ ఆడడానికి చూడడానికి మీరు రెడీగా ఉన్నారా? హ్యాట్రిక్ల మీద హ్యాట్రిక్లు కొట్టేసి మన natural star nani మరో హ్యాట్రిక్ రెడీ అయిపోయాడు. Maximum number of run rate, success innings ఉండేటువంటి మన హీరో న్యాచురల్ స్టార్ నానికి ఒక ఓఎస్ కొండి. సో నాని మనకి longest running success rate of సినిమాలు ఇచ్చినటువంటి మన న్యాచురల్ స్టార్ జెర్సీ అనేటువంటి సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. ఈ జెర్సీ టీజర్ ఆల్రెడీ రిలీజ్ అయ్యి పెద్ద సంచలనమే క్రియేట్ చేసింది. Music by none other than Anirudh. Maruthi garu, please me wishes to the team.
చాలా బాగుంది. ఎందుకంటే రోజు ఈ టైంలో యాక్చువల్గా టీవీలో చూస్తున్నాం, అలాంటిది పెద్ద స్క్రీన్ మీదకి రాబోతుంది క్రికెట్. అది నానిగారు తీసుకురావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకనంటే మామూలుగా హీరోస్ అందరికీ ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు. యాక్చువల్గా యాజ్ ఏ డైరెక్టర్గా నాని గారికి నేను one of the biggest fan. ఎందుకనంటే ఆయన పెర్ఫార్మెన్స్ కానీ ఆయన కానీ ఆయన చూస్తూ అలా ఉండిపోతాం. అలాంటిది యాక్చువల్గా ఫస్ట్ నాకు మా వంశీ యాక్చువల్గా ఈ ట్రైలర్ పంపించిన రోజు చూసి నిజంగా చాలా షాక్ అయ్యాను. చాలా అంటే బాగా వస్తుందని తెలుసు సినిమా, కానీ ఇంత జెన్యూన్గా గౌతమ్ ఒక సిన్సియర్ ఎఫర్ట్ పెట్టి ఇంత బాగా తీశారు సినిమా. అంటే ఓన్లీ కంటెంటే మాట్లాడే విధంగా యాక్చువల్గా సినిమా ఉండబోతుంది. నిజంగా ఈ సమ్మర్లో మనకి రెగ్యులర్ క్రికెట్ ఎంత ఎంటర్టైన్ చేస్తుందో అంతకు మించి ఈ సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బెస్ట్ సినిమా రాబోతుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. టీం అందరిని ఎంకరేజ్ చేయండి. అట్లాగే మా బ్యానరు సితారాకి మంచి సూపర్ హిట్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to entire team, all the best.
Thank you Maruthi garu. Ram garu, Ram garu చెప్పండి, సో ఎలా అనిపించింది మీకు ఇవాళ ఆడుతున్నటువంటి ఈ మ్యాచ్ గురించి?
బాగుందండి. పాట చూద్దాం ముందు పాట.
ఏం చేద్దాం, పాట చూద్దాం. ఓకే, పాట చూద్దాం. స్టేడియంలో అరుపులు కేకలు ఎక్కువ అవ్వబోతున్నాయి, ఎందుకంటే క్రికెట్ అన్నా జెర్సీ అన్నా నాని టీమ్ ఆఫ్ జెర్సీ అన్నా ఎంతగానో ఇష్టపడేటువంటి victory venkatesh గారు.
వచ్చేసారు. క్రికెట్ అంటే వెంకటేష్ గారికి చాలా ఇష్టం, ఆయన సినిమాలంటే మనకి చాలా ఇష్టం. What combination yeah today. So ఇవాళ ఈ మ్యాచ్ జరుగుతున్న ఈ శుభ సందర్భంలో who else can we ask for but Venkatesh గారు. ఇవాళ మా కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్ గా విచ్చేసిన వెంకటేష్ గారికి హార్టీ welcome వెంకటేష్ గారు. ఇప్పుడు the most versatile actor that film industry has seen in the past few years. తమిళమైనా, మలయాళం అయినా, హిందీ అయినా, తెలుగు అయినా ఆయన యాక్టింగ్తో ఇట్టే కట్టిపడేస్తారు. He is none other than Sathyaraj గారు. బాహుబలి సినిమాలోని మన కట్టప్ప.
అందరికీ నమస్కారం. natural star nani ఫ్యాన్స్కు ఒక స్పెషల్ నమస్కారం. Jersey, I'm very happy to be in this film. All the best for the entire team, producer, director Gautam గారు, డిఓపి గారు, ఎవ్రీబడి, అనిరుద్ గారు. All the best for the film. Thank you, thank you very much.
Thank you sir, we're also looking forward to seeing the movie. Thank you sir, thank you so much. Yeah, thank you sir. Bat ఇచ్చేసి వెళ్ళండి సార్, మా దగ్గర ఎక్కువ లేవు.
Hi everyone. So అందరూ ట్రైలర్ చూసాం, ఎంత బాగుందో అందరికీ తెలుసు. సో సినిమా దానికన్నా ఇంకా చాలా బాగుంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. All the best to the team.
Thank you so much అండి. Thank you for your wonderful playing of the game. మన నెక్స్ట్ ప్లేయర్స్ విక్రమ్ గారు.
సాంగ్ చూద్దాం.
ఈ సాంగ్ చూసే ముందు ఇప్పటి వరకు ఓన్లీ మేల్ ప్లేయర్స్ వచ్చి ఆడారు. I mean నేను ఆడాను ఇందాక, అది వేరే విషయం. ఇప్పుడు ఇంకొక ఫీమేల్ ప్లేయర్ వచ్చి ఆడబోతున్నారు, the very beautiful S S Shraddha Srinath. ఇప్పటి వరకు ఎస్ఎస్ అంటే ఎస్ఎస్ రాజమౌళి గారు మాత్రమే మనకు తెలుసు. ఇప్పటి నుంచి మరొక ఎస్ఎస్ కూడా ఉన్నారు. Please Shraddha, we welcome you. And శ్రద్ధకి bowling చేయడానికి ప్రవీణ్. అంత తాపిగా నువ్వు అక్కడ కూర్చుంటే నాకేం నచ్చట్లేదు. మీరేం చెప్పాలనుకుంటున్నారు
దేని గురించి?
ఇవాళ వచ్చినటువంటి ఈ మ్యాచ్ గురించి, బ్యాటింగ్ గురించి అండ్ ఇవాళ జరుగుతున్నటువంటి R C B and Mumbai Indians match గురించి? అది అడుగుతాను నేను, జెర్సీ గురించి అడుగుతున్నాను, చెప్పండి.
కొట్టబోయే హిట్కి మూడు రోజుల ముందుగానే టీం అందరికి విషెస్ చెప్పాలనుకుంటున్నాను, అంతే.
Wow, thank you Praveen, that was short and sweet. And Shraddha, what would you like to say?
నేను పెద్ద స్పీచ్ ప్రిపేర్ చేశాను.
ఓకే, మేము కూడా రెడీగా ఉన్నాము.
Okay, no, first of all మీరు చాలా బాగా బౌలింగ్ చేశారు. So thank you so much everybody. <laughs> Okay, అందరికీ నమస్కారం.
నా పేరు శ్రద్ధా శ్రీనాథ్. యాక్చువల్లీ ఒరిజినల్గా నన్ను నేను I'm a theatre artist, but I'm feeling very nervous and thirsty. It's because of the cricket. But yes, నేను శ్రద్ధా శ్రీనాథ్. కన్నడ ఇండస్ట్రీలో యూటర్న్ సినిమా నుంచి డెబ్యూ చేసి తర్వాత తమిళ్, హిందీ, మలయాళం సినిమాలో వర్క్ చేశాను. చాలా రోజుల నుంచి I was thinking Telugu ఇండస్ట్రీలో కూడా వర్క్ చేయాలి చేయాలి అనుకున్నాను. అండ్ ఫైనలీ జెర్సీ లాంటి సినిమా నుంచి ఇప్పుడు నా డెబ్యూ జరగడం, సో I'm I think అది నా అదృష్టం. I'm really really lucky. <laughs> జై నాని అన్న. <laughs> Yeah, <laughs> but thank you. <laughs> No, నేను four years back cinema film ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు ఫిల్మ్ కెమెరా ఎలా ఉంటుందో, what is this eighty five millimeter lens, what is mid shot, wide shot, cut, I did not know anything. ఒక్కటే యాక్టింగ్ చేయడం వచ్చు. Apart from that I did not know anything. కానీ నేను అప్పుడే I decided మంచి సినిమా చేయాలి, మంచి స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్స్ ప్లే చేయాలి. అండ్ ఫోర్ ఇయర్ ఫోర్ ఇయర్స్ తర్వాత I'm so happy, ఎందుకంటే writers and directors like Gautam are writing characters for women like me, amazing stories. Producers like Sithara Entertainment are ఇంత ఇంత సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు, you know మంచి సినిమా తీసి nice characters they making. So I'm eternally thankful. Gautam, thank you to you. You are my hero in this film. Prasad garu, Chinnababu garu, Vamsi garu, thank you so much. మా హీరో, మా అర్జున్, మా నానికి ఒక <laughs> ఒక పెద్ద పెద్ద big thank you. I think because you played Arjun so sensitively and so passionately, I think I could match up, I could somehow bring it, bring out that Sarah. So I think if Sarah is liked by people, it will be a huge credit goes to you. Thank you for understanding me without me even saying anything. Really, thanks, Nani. <laughs> So finally, Nenu mee mundu, మా రిలీజ్ సినిమా రిలీజ్ ముందు I'm standing here, I'm Shraddha Srinath. నన్ను ఎందుకు మళ్ళీ మళ్ళీ నా పేరు చెప్తున్నానంటే, I want you guys, after you watch Jersey, I want you guys to remember me from this film. That's how special this film is for me. మా సినిమాలో చాలా పెద్ద పెద్ద, there's very big names, Gautam, there's Nani, there's Anirudh, whose music I love. Sanu sir, I'm your biggest fan. You're the coolest guy. <laughs> And there's so Satyaraj garu, there's amazing big names, and ఇంత పెద్ద ఫిల్మ్లో I'm ఒక చిన్న part, and I feel glad, I feel so happy. I just want April nineteenth to come very soon. మీరు అందరూ you have to watch it, please చూడండి. And uh, I hope you feel the same emotions that we did while making the film. Thank you. Chalo. Okay, bye. <laughs> You are amazing. She so funny. Can we please have a huge round of applause? అక్కడి నుంచి ఇది నా మొదల first pre release event and it's amazing. You are so good.
Thank you so much Shraddha.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరూ ప్రేమించే నాని అభిమానులందరికీ స్వాగతం. యాక్చువల్లీ ఈరోజు అందరూ నా క్రికెట్ ఇష్టం కాబట్టి ఇక్కడికి వస్తున్నానని కాదు, it is a genuine reason. It is full of affection and love for films and especially a film like Jersey. ఎందుకంటే ట్రైలర్ యాక్చువల్లీ ఫస్ట్ లుక్ చూసినప్పటి నుంచే I was very very impressed. ఆ జెర్సీ టీ షర్ట్ ఆ డ్రెస్సింగ్ రూమ్లో ఆ ఫస్ట్ లుక్ వచ్చినప్పుడే I was so impressed and I really wanted to be a part of this film. And దాని తర్వాత ప్రతి పిక్చర్ పబ్లిసిటీలో వచ్చినప్పుడు I was so impressed with the real look, the real feel for the film. Director Gautam was so clear in what he wanted to show. And of course trailer చూసిన తర్వాత only one word, it's so good, it's mind blowing. ఈ సినిమా చూసిన తర్వాత I'm sure we'll feel it's just not a film, it's a life lesson for all of us. Something the movie is going to teach all of us to never give up. And once you have your dreams, once you want to reach your goal, you have to always arise, awake, and keep the goal in mind, and you're surely going to get it. And that's what Nani is shown in this film, and I'm sure the film is going to be outstanding. We have to uh, congratulate the whole team and producers. Congrats, Nani, for attempting such a wonderful film. And right from his first film, Ashta Chamma, he's grown up to such a wonderful actor, and we, he's one of the finest actors in the Telugu film industry. And all his fans, మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. మన తెలుగు ఇండస్ట్రీలో one of the most natural actors, and I'm really proud of him also. Thank you very much.
ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. నా చిన్న ఫ్యామిలీకి, నా పెద్ద ఫ్యామిలీకి, అండ్ ఈరోజు ఈ ఈవెంట్ని టీవీలో చూస్తున్న ఇంకా పెద్ద ఫ్యామిలీకి, అందరికీ. అండ్ ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన వెంకటేష్ గారికి. వెంకటేష్ గారు ఆవకాయలు అంటే ఆయన అంటే ఆయన నచ్చని తెలుగు ప్రేక్షకుడు ఉండడు. అండ్ ఏదో తెలియని పాజిటివిటీ, నాకు నాకు పెద్ద తెర మీద చూసిన ఒక స్టార్ని పర్సనల్గా కలిసిన తర్వాత ఇంకెక్కువ నచ్చేసిన ఒకే ఒక్క స్టార్ వెంకటేష్ గారు.
అండ్ ఆయన నాకు ఎప్పుడోకప్పుడు ఆయన ఫంక్షన్కి వెళ్ళాలని ఒక కోరిక ఉండేది, అది బాబు బంగారంతో తీరిపోయింది. ఎప్పుడోకప్పుడు ఆయన నా ఫంక్షన్కి వస్తే బాగుండని కోరిక ఉండేది, అది జెర్సీతో తీరిపోయింది. ఎప్పుడో ఒకప్పుడు ఇద్దరం కలిసి ఒక సినిమా చేసి ఒకే స్టేజ్ షేర్ చేసుకోవాలని కోరిక ఇంకా ఇంకా బలంగా ఉంది. It will be an honour to scree share screen space with you sir. I look forward to that day. ఎందుకంటే ఈ రోజుకి ఎప్పుడైనా ఏదైనా మల్టీ స్టార్ టాపిక్ వస్తే నాకు ఎక్కువ మంది నువ్వు వెంకటేష్ గారు చేస్తే చాలా బాగుంటుందని ఎంతోమంది చెప్పారు. And I'm really waiting. And ఈరోజు ఈ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చి ఇంకా జెర్సీ ఆల్రెడీ నాకు చాలా చాలా స్పెషల్ సినిమా, దీంతో ఇంకా ఇంకా స్పెషల్ అయిపోయింది. అండ్ ఈ సినిమాలో అందరూ కూడా కథ చెప్పడంలోనే ఒక ప్రాసెస్ అయ్యారు. అంటే ఎవరు కూడా సాను సినిమాటోగ్రఫీ కథ చెప్తుంది, సాను కెమెరా కథ చెప్తుంది, అనిరుద్ధ్ ఇచ్చిన మ్యూజిక్ కథ చెప్తుంది, నవీన్ చేసిన ఎడిటింగ్ కథ చెప్తుంది, ఆర్ట్ అవినాష్ చేసిన ఆర్ట్ డైరెక్షన్ కథ చెప్తుంది, పర్ఫార్మర్స్ అందరూ యాక్టర్స్ అందరూ కథ చెప్తారు. అందరూ కథ చెప్పే ఒక ప్రాసెస్లో మాత్రం భాగమయ్యారు. ప్రొడ్యూసర్స్ కథ చెప్తారు వాళ్ళ వాళ్ళు ఎంచుకున్న ఒక కథతో. సో ఇంత బ్యూటిఫుల్ ఫిల్మ్ చేశానన్న ఫీలింగ్ ఏమన్నా మాటల్లో చెప్పాలంటే ఏం చెప్పినా సరే నాకు తక్కువైపోతుంది. అండ్ గౌతమ్ కొడుక్కి చెప్తున్నా, మీ నాన్న చాలా చాలా పెద్ద డైరెక్టర్ అవుతాడు. అండ్ ఈ ఈ సినిమా పూర్తిగా అర్థం చేసుకునేంత వయసు మెచ్యూరిటీ నీకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ పెద్ద అయిన తర్వాత మాత్రం గౌతమ్కి you'll be the biggest fan, I'm very sure. And sorry అసలు ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thanks, మా టీం అందరికీ special thanks. Just Jersey Jersey trailer నచ్చిందా మీ అందరికీ? జెర్సీ ట్రైలర్ స్టైల్లోనే చెప్పాలంటే ఇంత పెద్ద ప్రపంచంలో ఈ రోజు దాకా నన్ను జడ్జ్ అయింది తెలుగు ప్రేక్షకులు మాత్రమే. మీ దృష్టిలో కొంచెం తగ్గినా తట్టుకోలేను. ఏప్రిల్ నైన్టీన్త్ జెర్సీ థియేటర్లో కలుసుకుందాం. Bye, thank you so much, thanks lot.